పిక్కోళ్ళు అంటామండి, డబ్బి పిట్టలు, ఇలాంటి ఇంకా బోడలు.
గుర్రగేదెలు అవి మీదకి వచ్చేస్తాయి కదా,
గుర్రగేదెలు. మీదకి వస్తాయండి.
హాయ్, హలో, నమస్తే అండి. నేను మీ MyluRams. ఫ్రెండ్స్, ఈరోజు మనమైతే మారెడుమిల్లి మండలంలో ఉన్నాం అన్నమాట. ఆంధ్రప్రదేశ్లోనే దట్టమైన అటవీ ప్రాంతం ఏది అంటే మనకు ఫస్ట్ గుర్తొచ్చేది మారెడుమిల్లి మండలంలో. మారెడుమిల్లి మండలంలో వీడియోలు అంటే మన సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా చాలా అంటే చాలా ఇష్టం అన్నమాట. దట్టమైన అడవులు, ఎప్పుడు చూసినా వర్షపాతం, చల్లటి తేమ ప్రాంతం, ఎటు చూసినా ఇలాంటి కొండ కాలువలు, సెలయేర్లు, ఈ బ్యూటిఫుల్ పక్షుల శబ్దాలు, ఇవన్నీ కూడా మన ప్రేక్షకులను ఎప్పుడూ కట్టిపడేస్తూ ఉంటాయి. ఈరోజు కూడా మనం అలాంటి ఒక ప్లేస్కి వచ్చామన్నమాట. అయితే నేను మారెడుమిల్లి మండలంలో నుంచి దట్టమైన అటవీ మార్గం ద్వారా లోపలికి వెళ్తూ ఉన్నాను. ఈ ఎదర ఉత్తలూరు అనేటువంటి ఒక విలేజ్ ఉందంట. ఇక్కడ బోర్డు చూస్తే కనిపిస్తా ఉంది. ఇక్కడ చూడండి, ఉత్తలూరు అని ఉంది. చూడండి ఫ్రెండ్స్, ఇది ఉత్తలూరు అనే గ్రామానికి వెళ్ళేటువంటి దారి. మరి దట్టమైన కొండల నడుమ పచ్చని ప్రకృతి ఒడిలో చక్కగా కొన్ని ఇల్లులు అలా మనల్ని అలరిస్తాయని, అక్కడ ఉండేటువంటి ప్రజలు ఈ కాలంలో ఏం చేస్తూ ఉంటారు, ఎలాంటి పనులు చేస్తూ ఉంటారు, మరి కనీసం అక్కడ కనీసమైనటువంటి కొన్ని సదుపాయాలైనా ఉన్నాయా లేదా, ఇలాంటి విషయాలతో పాటుగా అక్కడ ఉండేటువంటి పచ్చని ప్రకృతిని కూడా ఈరోజు మనం ఎంజాయ్ చేసి ఆస్వాదించి వద్దాం. మరి ఇంకెందుకు ఆలస్యం, వెళ్దామా?
ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, అడవి మధ్యలో అల్లం మొక్కలు ఉన్నాయేంటా అనుకున్నాను. చాలా అంటే చాలా ఉన్నాయన్నమాట. ఏదో తోట వేసేసినట్టుగా ఉన్నాయి. కొండంతా ఎక్కడ చూసినా ఇలాంటి మొక్కలే కనిపిస్తున్నాయి. కానీ నాకు తెలిసి ఇవి అల్లం మొక్కలు అయితే మాత్రం కావన్నమాట. వాసన ఎలా ఉందో చూద్దాం. అల్లం వాసన రావట్లేదు ఇవి. అల్లం వాసన రావట్లేదు, కానీ కొంచెం పసుపు వాసన వచ్చినట్టుగా అనిపిస్తూ ఉన్నాయి. అంటే ఇవన్నీ కూడా ఒకే జాతికి చెందిన మొక్కలు అయి ఉండొచ్చు బహుశా. వీటికి చూడండి ఫ్లవరింగ్ ఎలా ఉందో, బ్యూటిఫుల్గా ఉంది కదా చూడ్డానికి. అన్నయ్య నమస్తే అన్నయ్య.
నమస్తే అండి.
ఏం పేరండి మీ పేరు?
నా పేరు మహాలక్ష్మి రెడ్డి అండి.
మహాలక్ష్మి రెడ్డి. ఇంటి పేరండి?
చెదల.
చదల. వావ్, చదల వాళ్ళు మా పక్క కూడా ఉన్నారు. ఎక్కడికి బయలుదేరారండి?
కాలువకండి గాలం
కాలువ గేలం వేయడానికి. ఇది గేలం కర్ర అండి, ఇది గేలం కర్ర. చూడండి ఫ్రెండ్స్, ఇది గేలం ముళ్ళు అన్నమాట. అన్నయ్య ఇలా చూస్తా ఉంటే అన్నని మనం కల్కి గుర్తొస్తా ఉన్నాడు నాకు. ఎందుకంటే కల్కి సినిమాలో ప్రభాస్ కుండే ఆయుధం అయితే ఇదే కదా, గేలం కర్ర అదన్నమాట. అన్న ఇంకా ఊరు ఎంత దూరం ఉంటుందన్న ఇక్కడ నుంచి?
హాఫ్ కిలోమీటర్ ఉంది.
అర కిలోమీటర్ ఉంటుందా? ఓకే ఫ్రెండ్స్, ఎట్టకేలకు మనమైతే ఉత్తలూరు అనే ఈ గిరిజన గ్రామానికి చేరుకున్నాం అనమాట. ఇక్కడ మొత్తం కూడా కొండరెడ్డి గిరిజన తెగ ప్రజలు నివసిస్తూ ఉంటారు. చూస్తే వెనకాల వైపు దట్టమైన ఎత్తైన కొండలైతే ఉన్నాయి. ఆ కొండకి ఆనుకుని కొన్ని పెంకుటిల్లులు అయితే ఉన్నాయి. ఇక్కడ పెద్దమ్మ అయితే చేమకూర దొడ్డులో గాబు మొక్కలు లాగుతుందన్నమాట. కలుపు మొక్కలు లాగుతూ ఉన్నారు. కాదు, ఈ ఎదుర్లతో ఇంత అందంగా దిగ్గొట్టారు, ఇది ఎవరైనా వచ్చి చేశారా లేకపోతే మీరే చేసుకున్నారా?
మేమే సొంతంగా చేసుకున్నామండి.
మీరే? అసలు ఎంత అందంగా ఎంత అద్భుతంగా అనిపిస్తా ఉందంటే ఇలా చూస్తా ఉంటే. ఇది తలుపు కదా, బాగుంది తల్లి. ఆహా, చాలా పెద్దగా ఉంది ఇల్లు లోపల.
చూడండి ఫ్రెండ్స్, లోపలికంటే చాలా పెద్దగా ఉన్నాయి గదులు అవేను. ఎటు వెళ్ళారమ్మా బావగారు? మరి
చేనులో ఉండండి.
చేలో ఉన్నారా? ఏం చేస్తున్నారట చేలో పనులు?
అంతే కోతులకి 5, 6 ఆ టైం దాకా ఉండేసి వస్తారు.
కోతులు గదుముతూ ఉంటారా? ఏం పంటలు వేసారమ్మా?
అంతే కందులు, పుట్టలు, అదే అలసంద, జొన్నకాయలు <laughs> అవే.
పొట్టలు అంటే జొన్నకాయలు, దానికి పొట్టలు అంటారు. ఈ కొండ మీదకి ఇంకొక ఇల్లు ఉంది అండి, ఒక్క ఇల్లే ఉంది సింగిల్గా. బాగున్నారమ్మా? మీ ఇల్లు చూద్దాం అనేసి వస్తా ఉన్నాం, ఇలాగా కొండ వారకు ఉంది కదా, బాగుంది కదా అని. బావగారు లేరా? మీరే కొట్టేస్తున్నారు పుల్లలు.
చెట్టుకు గీతకి వెళ్ళారు, గీయడానికి వెళ్ళారు.
గీయడానికి వెళ్ళారా? ఇవన్నీ కూడా గన్నెలు తుడుచుకోవడానికి కదమ్మా.
తుడుచుకోవడానికి అండి, ముంగిలు తుడుచుకోవడానికి.
ఇప్పుడు మామూలుగా పోయిన ఏడు కోసేసి పెట్టుకున్నారా?
పోయిన సంవత్సరం కోసి ఆరబెట్టి దులిపి కట్టుమరి వేసుకుంటారండి, వాడుకుంటారండి.
కట్టుమడి ఈడుకొని ఈ సంవత్సరం వాడుకుంటారా? మళ్ళీ వచ్చే ఏడుకి ఇప్పుడు కోసి పెట్టు, కొత్త కోసుకుంటారా?
మళ్ళీ కొత్తది
చూడండి ఫ్రెండ్స్, మా ఏజెన్సీ ప్రాంతంలో ఈ కాలంలో అయితే మాత్రం చాలా ఎక్కువగా ఇవే దొరుకుతాయి అన్నమాట.
ఇవి దొరుకుతాయి.
కొన్ని ప్రాంతాల్లో ఎదురు కంజులు అంటారు, ఎదురు కొమ్ములు అంటారు కొన్ని ప్రాంతాల్లో. మీరేమంటారమ్మా?
కొమ్ములు అంటామండి మేము కూడా.
మీరు కొమ్ములే అంటారు, ఎదురు కొమ్ములు అంటారు,
ఎదురు కొమ్ములు అంటామండి, పీడెం కొమ్ములు అంటామండి.
పిడెం కొమ్ములు అంటారు. ఒక్కో ప్రాంతంలో ఒక్కోలా పిలుస్తూ ఉంటారు. ఎవరు తెచ్చారు? మీరు తెచ్చారా, బావగారు తెచ్చారా?
మీ బావగారు తీసుకొచ్చారు,
బావగారే తీసుకొచ్చారా? ఇచ్చేసి ఎటు వెళ్ళారేటి మరి?
ఇచ్చేసి చెట్టుకి వెళ్ళారు, చెట్టుకు జీలుగు చెట్టుకు.
చెట్టు అంటే జీరిగి చెట్టా? ఆహా, సరే సరే. మరి మీకు ఇది దట్టమైన అడవిలా ఉంది కదా, మరి మీకు అడవి జంతువుల భయం అదేమి ఉండదా?
ఉంటాయండి, గుర్రాలు ఉంటాయండి,
ఏముంటాయమ్మా అడవులు? గుర్రలు, గుర్రగేదెలు అవి మీదకి వచ్చేస్తాయి కదా, మరి ఎలాగా?
గుర్రగేదెలు మీదకి వస్తాయండి. కానీ వాటికి ఏం చేయకుండా వస్తే ఏం చేయండి, ముట్టకూడదండి.
వాటిని మనం ఏమీ ముట్టకూడదు.
ముట్టితే కనుక మన మీదకి వస్తాయండి అవి.
ముట్టడం అంటే ఎలాగా?
అంటే మా అమ్ముల బాణాలు ఉంటాయి కదండి, బాణాలతో వేయడాలు, ఈ రాళ్ళతోటి విసరడాలు అలా చేస్తే మీదకి వస్తాయి అవి.
మీదకి వచ్చేస్తాయి, మనం తట్టుకోలేము వాటిని.
తట్టుకోలేము, పారిపోలేమండి వాటితోటి. ఒక్క దూకుడు తీరుతాయి అవి.
గొర్రెలు, పందులు అవన్నీ ఉంటాయండి దారిలోన.
వాటితో అయితే మనకేం బాధ ఉండదులే కదా. పందులు కూడా మీదకి వస్తాయంటారు కదమ్మా.
అవన్నీ మీదకి వస్తాయండి. మరి ఒంటి పంది అయితే దూకి కరుస్తాయండి.
ఒంటి పంది అంటే ఏంటి?
ఒంటిదంటే అది మందతో తిరగదండి, అది ఎక్కువ పందులతో తిరగదండి, ఒంటరిగా తిరుగుతుంది.
ఆ, అది ఒంటరిగా తిరుగుతుందా?
ఒంటరిగా.
అది ఆడదమ్మా కదమ్మా.
మొగదైనా ఆడదైనా తిరుగుతుందండి అది ఒంటరిగా.
అలా ఒంటరిగా తిరిగేది ఇట్లా మనుషుల మీదకి వచ్చేస్తుంది.
మీదకి వస్తుందండి.
కరుతుందా పుడుతుందా?
కడుతుందండి. పండ్లు ఉంటాయి కదండి దానికి, పెద్ద పెద్ద పళ్ళు ఉంటాయి కదా.
ఆ, ఎప్పుడైనా ఎవరికైనా కరిసిందమ్మా మన ఊర్లో?
లేదండి, మనము వాటికి ఏం చేయం కదండి,
వాటి జోలికి వెళ్ళకపోతే అవి రావా?
రాదు, మన దగ్గరకు రాదండి అది. వాటి జోలికి వెళ్తే వస్తుంది, ఎలా పోతే రాదు.
ఏం చేస్తున్నారమ్మా? ఏం చేస్తున్నారు అంటున్నా.
ఏం చేయడం
కొండపోడుకి వెళ్ళొచ్చారా? ఏం పండిస్తున్నారు కొండపోడులో?
మొక్కజొన్న, బొబ్బళ్ళు.
బొబ్బర్లు వేసారా? సరే సరే అమ్మా. మరి ఏం కూరలు ఇప్పుడు?
పప్పు సాంబార్ చేసుకొని చేనుకి వెళ్ళిపోతాను.
ఇప్పుడు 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 చేలో పడుకుంటారా?
చేను కూడా పడుకోవడం మరి పందులు కదా, ఆడ పందులు
ఆహా, అడవి పందుల కాపలాకి చేనుకి వెళ్ళిపోతారా? మరి బావగారు చేను కాడే ఉన్నారా?
అటున్నారు చేను కాడ.
మీరు వండుకొని వెళ్ళిపోవడమే.
చేను కాడ
పొయ్యి వెలిగించుకున్నారా? మరి ఆ వంట కూడా అక్కడే చేసేసుకోవచ్చు కదా.
దూరం కదా నీళ్ళు మోసుకోవడానికి మరి.
ఆహా, నీళ్ళు ఉండవని చెప్పేసి కదా.
నీళ్ళుండవు అక్కడ.
ఇలా పొయ్యికి మీద ఇలా తడకలా కట్టుకుంటారు కదమ్మా.
కట్టుకుంటారు,
ఏమంటారమ్మా దీన్ని? తడకలా కట్టిన దాన్ని
జోలర్ అంటారు.
జోలర్ అంటారా? అంటే పొగ తగిలి అవన్నీ ఆరుతాయని చెప్పేసి అలా పెట్టుకుంటారు కదా.
ఆరుతా పొగ తగిలిన
ఆహా, కాదు ఏం పిక్కలమ్మా ఇవి? ఇవి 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 ఏం పిక్కలు ఇవి?
గిల్ల పిక్కలు
దేనికి వాడతారు?
తింటారు.
తింటారా ఇవి? మామూలు తినడానికి తెచ్చుకున్నారు ఇవి?
కాల్చుకొని ఉడికించుకొని కట్టలు వారుచుకొని తింటారు అవి.
ఆహా, అన్ని చేయాలంటే ఎక్కువ ఉండాలేమో కదా. అయ్యా మీరు ఈ ఊరు కాడ పుట్టి పెరిగారా?
ఈ ఊరే.
ఆహా, మీ అమ్మ అయ్యాలు కూడా ఇక్కడే.
అమ్మ నాన్న ఇక్కడే. ఇక్కడే పుట్టి పెరిగారు.
అంటే ఎప్పుడో తరతరాల నుంచి ఇదే ఊర్లో ఉంటున్నారు.
ఇదే ఊరే.
మరి భూములు గట్టా ఉన్నాయా అయ్యా? బాగానే
వేరే భూములు ఇల్లు డొంకలే, తుప్పలు తుప్పలు.
డొంకాలు చెలుపుకొని ఏమైనా పళ్ళ తోటలు అవి వేస్తున్నారా?
ఏం పంటల తోట లేదు. ఇలా నిమ్మ, దబ్బ ఇలాంటి కొద్ది కొద్దిగా 2 ఎకరాలు లాగా వేసేస్తారు.
మరి ఏం పండిస్తున్నారా భూముల్లో? అలా వేసుకున్నారా? కాదయ్యా, మరి మీ ఊరికి రోడ్డు లేదు కదా, చాలా దూరంగా ఉంది కదా.
నడిచి మరక
నడిసే. ఒకవేళ ఆరోగ్యాలు గట్ట బాగోపోతే ఎలా వెళ్తారు?
జడ్డు మోసుకువారు ముందైతే.
మీరు చిన్నున్నప్పుడు ఎలా ఉండేది?
చిన్నప్పుడే జడ్డి.
జడ్లు మోసేవాళ్ళు.
జడ్డు పెట్టి పోయిన.
అప్పుడు దారి ఎలా ఉండేది అప్పుడు?
ఇదే దారి.
కాదు, ఇలా ఉండేది అప్పుడు, ఇంకా డొంక డొంకలు ఉండేదా?
ఇంకా డొంక డొంక. అమ్మ నాన్నలకి చూడవరా
వాళ్ళు
ఈ మన సంత పెట్టక ముందు చూడరా సంత.
ఓహో, మీ అయితే అప్పుడు మీ అమ్మ అయ్యే కానీ రంపచోడవరం సంతకి వెళ్ళేవాళ్ళ?
సంతకి వెళ్ళేవారు.
ఏ రోజు బయలుదేరి వాళ్ళయ్యా?
మరి లచ్చివారము బుధవారము బయలుదేరేవారు.
ఓడి అబ్బా, ఆదివారం సంతకి వెళ్ళడానికి లచ్చవారమా?
అలా పోయేవారు. మరి పోతే తిండి ఇక వండుకుంటా పెట్టు తినుకుంటా పోవడమే.
మరి తిండి ఎక్కడ వండుకునేవాళ్ళు?
మాట మాట పిలిచిన
మాటి మాడి బ్రిడ్జి. అంటే గిన్నెలు కూడా మోసుకునేవాళ్ళ?
మోసుకుని వాళ్ళు.
చాలా బాగుంది ఈ సంతలు, చాలా బాగున్నాయి. అంటే అస్తమాట వెళ్ళేవాళ్ళు కాదు, ఎప్పుడో ఒకసారి వెళ్ళేవాళ్ళ?
ఒకప్పుడు.
ఆహా, అంటే ఊరోళ్ళందరూ కలిసి ఒకేసారి వెళ్ళిపోయేవాళ్ళేమో.
నిమ్మకాయ కానీ ఇక కొమ్మల పొలం కాయలు కానీ ఇక కావండ్లు
కావిళ్ళు పట్టుకొని వెళ్ళి అమ్ముకోవడానికా?
అమ్ముకోవడానికి.
సరే సరే, అవి అమ్ముకొని అటుతో సంతలు చేసుకొని వచ్చేవాళ్ళు.
కొని వచ్చేవారు. మళ్ళీ మకాలు పెట్టుకుంటా.
ఆహా, మీరు పుట్టిన తర్వాత మారెడుమిల్లి సంత.
maredumilli.
ఆహా, మరి రోడ్డు ఎందుకు వేయించుకోలేదు నాన్న?
ఎలాగంటే వారు పట్టించుకుంది మేమేం చేయడం, ఎన్నో పిఓ దగ్గర పోయి మరి మాట్లాడి మరి పెట్టడం కూడా పెడితే రేపు మాపో వస్తుందని మరి మా పేయడమే అంతే, లేదు.
ఇంకంతే, రోడ్డు మాత్రం లేదు. ఇదిగో ఇక్కడ ఒక చక్కని ఫ్యామిలీ కనిపిస్తుందా అండి. ఒక పుంజురాజు, ఒక పెట్టమ్మ, రెండు పిల్లలు. చూడండి, ఎవరైనా ఉన్నారా చెల్లి లోపల?
ఉన్నామండి.
ఏం చేస్తున్నారు?
అలుకుతున్నామండి.
అలుగుతున్నారా? అబ్బో అబ్బో, ఇది మీ వంటపాక చెల్లి.
వంట పాకని.
చెల్లి, మీకు ఆవులు గేదెలు ఉంటాయా ఊర్లో?
ఊర్లో ఉండవండి, మా పక్క ఊరికి వెళ్ళి తీసుకొని రావాలండి పేడ.
పేడ కావాలంటే పక్క ఊరికి వెళ్ళి తెచ్చుకుంటారా?
తెచ్చుకుంటామండి.
మీరు అలుక్కోవాలి అంటే పేడ కోసం ఏ ఊరు వెళ్తారమ్మా?
మాడమెల్లి వెళ్తామండి.
మారేడుమిల్ల.
మాడమెల్లి అక్కడ 10 కిలోమీటర్లని.
మారేడుమిల్లే. రోడ్డు కూడా బాగలేదు కదా మరి.
బాగాలేదండి, దిగి దిగి నడుచుకుంటూ వెళ్తామండి.
వెళ్ళి పేడ కోసం అన్ని బాధలు పడతారా?
మళ్ళీ దిగి దిగి నడుచుకుంటూ తీసుకొస్తామండి పేడ నెత్తిలో పెట్టుకొని.
నెత్తిలో పెట్టుకొని బండి మీద వెళ్తారా?
బండి మీద అంటే బండి మీద అండి, ఆటో అంటే ఎక్కువ మంది అంటే కిరాయి పడుతుంది కదండి.
ఏటి పేడ తెచ్చుకోవడానికి ఆటో కిరాయి కూడా పెట్టుకుంటారా?
కిరాయి కూడా పెట్టుకుంటారండి.
ఓడి అమ్మా, ఈ పేడ ఎప్పుడు తెచ్చావమ్మా?
ఇది మొన్న శనివారం తీసుకొచ్చారండి.
శనివారం రోజు సంతకి వెళ్ళినప్పుడు తెచ్చారా?
సంతకి వెళ్ళినప్పుడు తీసుకొచ్చామండి.
అబ్బో, సంతకెళ్ళాక పేడ కూడా తెచ్చుకుంటారంట ఫ్రెండ్స్. ఇది చూడండి మరి, మామూలు విషయం కాదు.
మరి ఇక్కడ ఆవుల్ని కానీ ఏం పెంచుకోవట్లేదు ఎందుకు చెల్లి?
పెంచుకుంటే చచ్చిపోతున్నాయండి. అందువల్ల ఇంకా ఎవరు తేవట్లేదండి. చచ్చిపోవడం ఇంకా పారిపోవడము ఈ ఊర్లో బతికేయండి,
బతకవా?
బతకవండి.
ఎందుకురా, ఏమవుతుందంట?
ముందు పూర్వకాలం నుంచి అలాగా పుట్టుదల అలాగే
అంతే, ఊరు కాడ ఆవులు మాత్రం బతకవు.
బతకవండి.
ఆవులు మేకలు బతుకుతాయా?
మేకలు బతుకుతాయండి.
అబ్బో. మరి మీరు ఇల్లు అలుక్కోవడానికి పేడలు కావాలనుకో ఏం చేస్తారు?
ఒక ఊరు వెళ్ళాలండి.
ఏ ఊరు వెళ్తారు?
అటు కూరూరు, కుట్రాడ, అలాగే ఇంకా ఆటోలు గట్ట వేసుకొని వెళ్ళడం.
ఆటోలు గట్ట పెట్టుకొని అంత దూరం వెళ్ళి పేడ తెచ్చుకుంటారా?
తెచ్చుకోవడం.
మొత్తానికి కొండకాలం నీళ్లు తెచ్చుకొని తాగుతారనమాట. మరి మంచినీళ్ళు ఎక్కడి నుండి తెచ్చుకుంటారమ్మా?
పైకి వెళ్ళండి, పైకి పైకి వెళ్ళాలి.
ఇంకా పైకి వెళ్ళాలా? ఆహా, ఇవి మామూలుగా వాడుకోవడానికా?
వాడు కూడా బట్ట ఉంచుకోవడానికి అక్కడ
బట్టలు ఉతుక్కోవడానికి, గిన్నెలు తోముకోవడానికి. ఆహా,
చెంబంది.
అది అది ఇది సొంత వారు నాన్న వచ్చలే. పాప నువ్వు సొక్క వేసుకో.
ఎటు బయలుదేరారండి? చేలుకి వెళ్తున్నారా? ఇది కేట్ల బర్ పట్టుకెళ్తున్నారు దేనికి?
పిట్టలను కొట్టడానికండి.
పిట్టలుగా దొరుకుతాయండి పిట్టలు?
కలితే కొట్టడానికండి.
ఏమేం పిట్టలు ఉంటాయండి మన అడవుల్లో?
మన ఇంకా పిక్కోళ్ళు అంటామండి, డబ్బి పిట్టలు, ఇలాంటి ఇంకా బోడలు, గుడ్డి బోడలు అలాంటివి ఉంటాయండి.
ఏ పిట్టలు అంటే ఆ పిట్టలు
ఆ పిట్టలు అంటే ఆ పిట్టలు అండి, కలితే అంట.
కలుస్తాయి. మరి ఇదే కత్తి పట్టుకెళ్తున్నారా?
జీకి చెట్టు తెగ్గొట్టామండి. గీత కత్తి అంటారు దీనికి.
గీత కత్త. ఇంకేది ఏదన్నా ఏంటి?
కోయడానికి గిలా జీరి చెట్టు ఇలా గిలా రెండండి.
జీరికి చెట్టు గెల ఉందేటి? జీరి చెట్టు ఉందేటి?
అంటే లేదండి, అంటే చూడడానికి వెళ్తున్నాను ఊరే.
కళ్ళొస్తుందండి చూడ్డానికి వెళ్తున్నారా? ఏం తాగుతున్నారు నాన్న? ఆకు డొప్ప వేసుకొని తాగుతున్నారు?
వేడి నీళ్ళ కొడుకు, వేడి నీళ్ళు,
వేడి నీళ్ళ? కాలువ నీళ్ళు తెచ్చుకొని వేడి చేసుకొని తాగుతారా?
వేడి నీళ్ళు చేసుకొని వేడి చేసుకుని తాగుతాను.
మరి గ్లాసులు లేవా డొప్పలో తాగుతున్నారు?
ఆకునే దిగి ఇప్పుడు ఆకుని అలవాటు కదా కొడుకు, ముందు బట్టి ఫస్ట్ అలవాటు.
మీకు ఫస్ట్ నుండి ఆకుల్లోనే అలవాటా?
ఇప్పుడే మనం వీళ్ళు నీళ్ళు ఎక్కడి నుండి తెచ్చుకుంటున్నారో చూసాం కదా అండి. అయితే తాగడానికి కూడా వీళ్ళు కాలువ నీటిని వాడుతూ ఉన్నారు. అయితే ఇలా మరిగించుకుని తాగటం అనేది నాకు మంచిగా అనిపించింది అన్నమాట.
అయ్యా ఈ గడ్డి ఏం గడ్డి అని అయ్యా ఇలా పెంచారు ఇది?
ఇది ఒకనాటిది కురువేలు డుబ్బు.
ఈ గడ్డి పేరు కురువేల కురువేల డుబ్బు అంటారా?
డుబ్బు.
దేనికి పని చేస్తుంది ఇది పెంచుతున్నారు?
గాలికి పనిచేస్తుందండి ఇది.
గాలికంటే?
గాలి పట్టినప్పుడు.
గాలి అంటే ఏమన్నా దయ్యాల అంటే దయ్యాలు భూతాలు పట్టినప్పుడు.
దెయ్యాలు భూతాలు అంటుకున్నప్పుడు.
ఆహా, ఎలా వాడతారు దీన్ని?
దీన్ని వేలు తీసి మరి రాస్తారు.
వేరు తీసి నూరి ఒంటికి రాసేస్తారా?
నూరి రాస్తారు.
రాస్తే తగ్గుతుందా?
తగ్గుతుంది.
ఆహా, కురువేలు డుబ్బు అందుకు వాడతారన్నమాట. చూడండి ఫ్రెండ్స్, ఉత్తలూరు గ్రామం అయితే మాత్రం ఎలా ఉందో, గిరిజన ప్రాంతాలు ఎలా ఉంటాయి అనడానికి బెస్ట్ నిదర్శనం అన్నమాట. ఇలా ఉంటాయి. ఇక్కడ ఎవరైనా ఉన్నారో లేదో, ఇంట్లో ఎవరైనా ఉన్నారమ్మా? ఇదిగో ఇక్కడ మేకలు కనిపించినాయి, వీళ్ళు మేకలు పెంచుకుంటున్నారు అనుకుంటా. విన్నారు కదా ఇందాక వీళ్ళ మాటల్లో ఆవులు గేదెలు ఇలాంటివి ఏవి కూడా ఈ ఊర్లో పెరగవంట. ఇంకో విషయం ఏంటంటే ఇదిగో ఈ ఊర్లో మొత్తం కూడా ఆవులు గేదెలు పెరగవు, ఇదిగో ఎర్రమట్టితోనే అలుక్కుంటున్నారు ఇలాగా. కానీ కూడా ఇది కూడా ఒక సొగసుగా అందంగా అనిపిస్తూ ఉంది. ఎంతమంది పిల్లలమ్మా?
ఐదుగురు.
ఐదుగురు పిల్లలా? అమ్మ బాబా అంతమందే.
బళ్ళు వేసాడట ఒక పెద్దవాడు.
పెద్దడికి బళ్ళు వేసేసారా? వీళ్ళందరూ మీ పిల్లలే అయితే.
అవును.
బావగారు ఎటు వెళ్ళారమ్మా?
కొండపోళ్ళు ఉన్నాడండి.
ఏం చేస్తున్నారు?
కొండపోడు డొంక గట్టు ఉంటుంది కదండి.
కాదు మరి పొద్దుపోయింది కదా, ఇంకా రాలేదా అంటున్నా.
జామున్ తోస్తారండి.
కాసేపు ఉండేకి వస్తారా?
అవును.
తమ్ముడు ఇవి మీరే తయారు చేశారా?
మేము తయారు చేసుకున్నాం.
దేనికోసమమ్మా?
దేనికోసం అంటే ఈ గోళీల టైప్ తయారు చేసుకుంటే పిట్టలకి కొట్టడానికి, కేట్ల బర్రెలు పిట్టలకి కొట్టడానికి పనిచేస్తుందని అలా తయారు చేసుకుంటాం అన్న.
పిట్టలకి క్యాట్ల బర్రెలు వాడడానికా? ఎక్కడి నుండి వచ్చారమ్మా?
చేనండి.
చేను నుండా? ఏం పనులు చేస్తున్నారు?
మొక్కజొన్నలకు తుప్పలు.
తుప్పాలు నరుక్కోవడం. అందరూ ఒకటే పని చేస్తున్నారు, మొక్కజొన్నలకి తుప్పలు గట్ట లాక్కోవడమా? మరి ఇంత బరువైన కర్రలు తెచ్చేసావు, అలాగా ఎంత దూరం నుండి తెచ్చావో కానీ మొత్తానికి. అక్క ఇవేవో వెరైటీగా ఉన్నాయి, ఏం కొక్కులు ఇవి?
ఇసుక కుక్కలన్నీ
ఇసుక కొక్కులా? ఇంత చిన్నగా ఉంటాయా?
పెద్దలు ఉంటాయి ఇంకా, విసినాలు కానీ పెద్దలు ఉంటాయి ఇంకా.
పెద్దవి కూడా ఉంటాయా? మరి ఇన్నే దొరికినాయా?
అన్నీ దొరికి చేనుకితే పుట్లం పెడతా అక్కడ.
మరి ఇప్పుడు ఏం చేస్తావు ఈ కొన్ని కొక్కులు? పొట్లం పెట్టుకుంటారా? ఉప్పేస్తున్నారా? వేసే.
చాలు.
కబ్బీల చాలు.
సరిపోతుందా? అలా కలిపినట్టు చెయ్యాలేమో కదా,
కలిపి ఇంకా
దాని నుంచి అలా కొంచెం నీరు వస్తుంది కదా,
నీరు రాదా? వత్తదు.
వస్తుంది కదా, ఆ నీరుకి అది కరిగిపోతుంది. ఎలా కడతావో చూడాలి ఇప్పుడు. ఒక కాకుతో కట్టేస్తున్నావు కదా సింపుల్గా. అదే కాడని అలా తిప్పేసి ఏ ఏ ఏ నవ్వుతుంది
ఓకే అండి, అలా నొక్కుతారండి.
అంటే ఎక్కువ దొరకకుండా ఇలాగ 1-2 దొరికితే మాత్రం ఇలాగ పొయ్యిలో పెట్టేసుకుంటారా? పొట్లం
వద్దంటే కూర వండుతారు.
వద్దే అంటే ఎక్కువ కదా, ఎక్కువ దొరికితే కూర చేసేసుకుంటారు. ఓ పొట్లం కాలిపోయిందా బాగారు? రెడీ అయిపోయిందా?
రెడీ అయిపోయిందండి.
ఇదిగో ఇసకొక్కులతో చిన్న పొట్లం అయితే కట్టడం జరిగింది. జస్ట్ ఒక 2-3 మినిట్స్లోనే ఇది రెడీ అయిపోయింది అన్నమాట. వావ్, వేడివేడిగా పొగలు కక్కుతూ ఉన్నాయి. ఇందాక మనం వేసిన గడ్డలుప్పు అయితే కరిగిపోయి పట్టేసి ఉంటుంది కదండి.
పట్టేసిందండి.
అంటే ఎక్కువ కుక్కులు దొరికితే కూర చేసుకుంటారు, లేకపోతే తక్కువ తక్కువ అయితే ఇలాగా పొట్లం కట్టుకుంటారు.
ఇలా పొట్లం కట్టుకుంటామండి.
చూడండి ఫ్రెండ్స్, వేడివేడిగా పొగలు వస్తూ ఉన్నాయి. ఎలా ఉందండి? బాగుందా?
రుచిగానే ఉందండి.
రుచిగానే ఉంది.
అయితే కళ్ళు కూరగా అయితే మరి పని చేసినండి.
కళ్ళు కూర ఏంటండి?
కళ్ళు కండి, జీలు కళ్ళుకి
అదే కళ్ళుకైతే కళ్ళుతో పాటు అయితే బాగుంటుంది అంటున్నారా?
బాగుంటుందండి.
మరి ఇప్పుడు లేదండి కళ్ళు.
కళ్ళు లేదండి.
ఇంకా ఈ రకంగా ఇంకేమేం పొట్లాలు తయారు చేసుకుంటారండి మీరు?
ఇంకా పుట్ట కుక్కలండి, పుత్తడి కుక్కలండి, ఇలాంటివన్నీ రకరకాల కుక్కలు మొలుతాయండి.
ఆకుకూరలతో ఏమేమి చేస్తారు అలాగా?
ఆకుకూరలు అయితే గాజుకూర అండి, గుమ్మడి కూర అండి, గొడ్డు కూర అండి.
ఇవన్నీ పొట్లాలు కడతారు.
అవి పుట్టలు కడతారండి.
మరి నాన్ వెజ్ ఏదైనా మాంసం లాంటిది
పీతలు, చేపలు, కోడి మాంసం, ఇలాగ చిన్న చిన్న పిట్టలు, ఇలాంటివన్నీ పుట్టలు కట్టుకుంటారండి.
కట్టుకుంటారా?
అవునండి, బాగుంటాయండి.
బాగుంటాయండి. వండుకున్నవి బాగుంటాయా, పొట్లాలు బాగుంటాయా?
పుట్టలు బాగుంటాయండి.
పొట్లాలే బాగుంటాయా?
అవునండి.
సరేనండి, ఓకే, తినండి అయితే. ఏం చేస్తున్నారు చెల్లి? తెగ ఏడుస్తున్నాడు బాబుగాడు. అబ్బాయి ఇది ఎంత బాగుందో ఈ డిప్పకాయ. ఇలాంటి కాయలు ఉన్నాయా చెల్లి?
ఇప్పుడు దొరకవని విత్తనాలు తెచ్చుకోవాలి.
ఆహా, ఇది దేనికి వాడతారమ్మా ఈ కాయని?
మామూలుగా కళ్ళు గీతలు అటు మామూలు నీళ్ళు పోసుకోవడానికి.
ఓకే, చూసారు కదా అండి, గుర్రగేదెలు ఎక్కువగా సంచరించే దట్టమైన మారేడుమిల్లి అటవీ ప్రాంతాన్ని.
మనకైతే తారసపడలేదు, కానీ అక్కడ ఉండే గ్రామస్తులైతే మాత్రం వాళ్ళ ప్రాంతంలో చాలా ఎక్కువగా గుర్రగేదెలు సంచరిస్తూ ఉంటాయని చెప్పడం జరిగింది. నాకైతే వెంటనే మారెడుమిల్లి ప్రజానికం అనే అల్లరి నరేష్ గారి మూవీ గుర్తొచ్చిందన్నమాట. ఆ సినిమాలో ఈ విషయాన్ని ప్రస్తావించడం కూడా జరిగింది గుర్రగేదెల గురించి. సో ఇదండి ఈ వారం వీడియో అయితే. మరి మనం అనుకున్నట్లుగానే పచ్చని ప్రకృతి, పక్షుల కిలకిలలు, అక్కడ నివసించే గిరిజనుల యొక్క నిష్కల్మషమైనటువంటి చిరునవ్వు, వారి ఆహారపు అలవాట్లు, వారి జీవన విధానం ఇవన్నీ కూడా మీకు నచ్చే ఉంటాయి అని నేను అనుకుంటున్నాను. మరి మీకేమనిపించిందో కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. అలాగే వీడియో నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ చేయటం మాత్రం మర్చిపోవద్దు. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేయండి. Thank you for watching our channel.